omsairam, జై శ్రీరామ్. నా భారాలన్నీ నీవే మోయు అంటూ నాపై నమ్మకంతో నా దగ్గరకు రా. క్షణం నుంచి ఆ బరువంతా నేనే మోస్తాను. అప్పటి నుంచి నీలో నేను ప్రేరణ కలిగిస్తాను. నీ ఆలోచనలు నేనే చేస్తాను. నీ మాటలను కూడా నేనే పలుకుతాను. నీవు వినే మాటలను కూడా నేనే నిర్ణయిస్తాను. నీ జీవితాన్ని నేనే నిర్దేశిస్తాను. నీ సమస్త కార్యాలను నేనే నిర్వహిస్తాను. పేరు పట్టి నేను నడిపిస్తాను. నీ కర్మలకు నేనే కర్మనవుతాను. నీ బరువులన్నీ నేనే మోస్తాను. ఇదంతా నాపై ఉంచిన నమ్మకంతోనే సాధ్యం అంటున్న బాబా వారిని మనం మనస్ఫూర్తిగా నమ్ముదాం. మన భారాలన్నీ బాబాపైనే వేద్దాం. బాబానే పూజిద్దాం. బాబాను ఆరాధిద్దాం. బాబా అనుగ్రహాన్ని పొందుదాం. omsairam, జై శ్రీరామ్. మరిన్ని మంచి వీడియోలతో మీ శరత్ కుమారాచార్య.